ఫేస్‌బుక్‌లో లేటెస్ట్గా Graph Search అని చెప్పేసి కొత్త ఆప్షన్ అనేది వచ్చింది. సో ఈ Graph Search ఏం చేస్తుందంటే, ఇప్పటివరకు మనకి చర్చిలో ఏదైనా కానీ మన ఫ్రెండ్స్ని కానీ లేకపోతే ఒక పర్టికులర్ టౌన్ కానీ ఇలా వెతకడానికి మాత్రం అవకాశం ఉండేది. Graph Search అనేది చాలా డేటాని, అంటే పీసెస్ ఆఫ్ డేటా మొత్తాన్ని ఒకేసారి కాంబినేషన్స్గా మనకి వెతికి పెడుతుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం డే టు డే మనకు నచ్చిన ఫోటోలు అప్లోడ్ చేస్తూ ఉంటాము, మనం కొన్ని ఫొటోస్ని లైక్ చేస్తూ ఉంటాము, అలాగే కొన్ని ప్లేసెస్ని విజిట్ చేస్తూ ఉంటాము, అలాగే కొన్ని బిజినెస్లు కావచ్చు, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ సెలబ్రిటీస్ కావచ్చు, వెబ్ పేజీలు కలిగి ఉంటారు. సో ఇట్లాగా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఫేస్‌బుక్లో స్టోర్ అయ్యే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని, ఆ పీసెస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని డిఫరెంట్ కాంబినేషన్స్లో మనం వెతికి చాలా ఈజీగా యాక్సెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఒక్కసారి గ్రాఫ్ సెర్చ్ని మనం ప్రాక్టికల్గా చూస్తే కనుక ఇది ఎంత ఎఫెక్టివ్గా మీకు అర్థమవుతుంది. ప్రజెంట్ ఇది ఇన్విటేషన్ బేస్డ్గా ఉంది, అంటే అందరికీ అందుబాటులో రావడానికి టైం పడుతుంది. ఇప్పుడు నా Graph Search అనేది ఎనేబుల్ అయింది. అది ఎలా ఉంటుందో ప్రాక్టికల్గా చూపిస్తాను. ఇక్కడ నేను విండోస్ 8 ఆపరేటింగ్ సిస్టమ్ యూజ్ చేస్తున్నాను. సో ఇప్పుడు Facebook Graph Search అనేది ఎనేబుల్ అయిన తర్వాత search for people, places and things అని చెప్పేసి అని మనకి ఇంతకుముందు లెఫ్ట్ సైడ్ నోటిఫికేషన్స్ బాక్స్ ఉండేది కదా, ఆ నోటిఫికేషన్స్ కాస్త రైట్ సైడ్ వెళ్తుంది. ఇక్కడ చూడండి, సెర్చ్ ఫర్ పీపుల్, ఇక్కడ నోటిఫికేషన్స్ అనేవి కంప్లీట్గా రైట్ సైడ్కి వెళ్ళిపోయినాయి. సో ఐకాన్ కూడా, అంటే ప్రొఫైల్ ఐకాన్ ఎవ్రీథింగ్ రైట్ సైడ్కి వెళ్ళిపోయి ఉన్నాయి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూస్తే కనుక my friends అని, photos ఆఫ్ my friends అని చెప్పేసి అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కీవర్డ్స్ మనకి రెడీగా అవైలబుల్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు for example photos of my friends అనే దాన్ని సెలెక్ట్ చేసుకుంటే కనుక ఇమ్మీడియట్లీగా నాకు ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళందరి photos అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఇలాగా మనకి ఏ టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అయినా కానీ మనం చూసుకోవచ్చు. ఇప్పుడు photos of mine, photos of me అని చెప్పేసి అని నేను టైప్ చేస్తే కనుక నేను అప్లోడ్ చేసిన నా ఫోటోలు మాత్రమే అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ చూస్తే డిఫరెంట్ డిఫరెంట్ సందర్భాల్లో నేను దిగిన photos, ఈ photos అప్లోడ్ అవటాన్ని మీకు గమనించవచ్చు. సో ఇక్కడ ఏవైనా కానీ ఏ టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అయినా, ఇప్పుడు ఫ్రెండ్స్, ఇక్కడ for example friends living near me అని చెప్పేసి అని కొడుతున్నాను ఎగ్జాంపుల్గా. ఫ్రెండ్స్ లివింగ్ ఇన్ హైదరాబాద్ అని చెప్పేసి అని జస్ట్ కొడుతున్నాను, అంటే హైదరాబాద్లో నివసిస్తున్న ఫ్రెండ్స్ అందరి లిస్టు, నా ఫ్రెండ్స్ లిస్ట్ చూడాలంటే కనుక. సో ఇక్కడ హైదరాబాద్లో నివసిస్తున్న నా ఫ్రెండ్స్ లిస్ట్ అనేది అవైలబుల్ అవుతూ ఉంటుంది. సో ఏ టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అయినా, ఫర్ ఎగ్జాంపుల్ రెస్టారెంట్స్ రెస్టారెంట్స్ నియర్ మీ అని చెప్పేసి అని కొట్టామనుకోండి, for example restaurants near Andhra Pradesh, just ఒక రఫ్ దీనికోసం చూస్తే ప్రసాద్ ఐమాక్స్ అని, లియోపార్డ్ అని, గ్లోబల్ ఫ్యూజన్ అని ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ రెస్టారెంట్స్ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది అవైలబుల్ అవుతూ ఉంటుంది. సో ఇలాగా ఏ టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అయినా కానీ, ఇప్పుడు for example friends of Bapatla, so friends of mine who live in Bapatla, నా ఫ్రెండ్స్ ప్రజెంట్ ఎవరైతే బాపట్ల నివసిస్తున్నారో వాళ్ళందరి డీటెయిల్స్ చూడాలంటే కనుక ఇక్కడ ఈ టైప్ ఆఫ్ కీవర్డ్ యూజ్ అవుతుంది. So with in fraction of సెకండ్స్లో మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ఇక్కడ మళ్ళీ మనం జెండర్ని మన చర్చిని రిఫైన్ చేసుకోవచ్చు, జెండర్ బేస్డ్గా మేలా ఫీమేలా, అలాగే రిలేషన్షిప్ సింగిల్లా లేకపోతే మ్యారీడా, ఇలాగ డిఫరెంట్ రిలేషన్షిప్స్లో ఉన్న వాళ్ళ డీటెయిల్స్, అలాగే స్కూల్ ఏ స్కూల్లో చదివారు అన్నది Bapatla college of arts and science. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను Bapatla college of arts and సైన్స్లో చదివిన్నాను. సో ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ జెండర్స్ బేస్డ్ గాను వీటి బేస్డ్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేల్ అనే దాన్ని వెతికితే కనుక మేల్ ఫ్రెండ్స్ డీటెయిల్స్ అనేది అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఇట్లాగా మనకి వచ్చే చర్చెస్ని రిఫైన్ చేసుకోవడానికి కూడా మనకి గ్రాఫ్ చర్చ్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది. ఏ టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అయినా కానీ మనం దీని నుంచి యాక్సెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ mutual friends అని చెప్పేసి అని, mutual friends of Hasini అంటే మా పర్టికులర్ సిస్టర్కి సంబంధించి నాకు మా హాసినికి ఉన్న mutual friends డీటెయిల్స్ అనేది ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడు సో ఇలాగా my photos of me liked by me అని చెప్పేసి, my photos taken in Hyderabad అని చెప్పేసి అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇన్ఫర్మేషన్ వెతకడానికి మనకి ఇది గ్రాఫ్ చర్చ్ అనేది చూపిస్తుంది. సింపుల్గా మళ్ళీ ఎఫ్ అనే ఐకాన్ని క్లిక్ చేస్తే కనుక ఫేస్బుక్ న్యూస్ స్ట్రీమ్కి డైరెక్ట్గా వచ్చేసేయడం జరుగుతుంది. సో ఇలాగా Facebook Graph Search అనేది వైడ్ రేంజ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని ఈజీగా ఒకే చోట నుంచి యాక్సెస్ చేయడానికి యూస్ఫుల్గా ఉంటుంది. మీకు గ్రాఫ్ చర్చ్ ఇన్విటేషన్ వచ్చి ఉంటే కనుక, లేదా అందరికీ పబ్లిక్ యాక్సెస్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా అది ఎంత పవర్ఫుల్ అన్నది మీరే ప్రాక్టికల్గా చూడొచ్చు. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computerera.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.